ఇకపై అన్ని విమానాల్లో ఫ్యూయల్ స్విచ్ల దర్యాప్తు చేయాలని ఎయిర్లైన్స్కి డీజీసీఏ ఆదేశాలు జారీ చేసింది. ఇంజిన్లలో కూడా తనిఖీలు చేయాలని కోరింది. ఈ నెల ఇరవై ఒకటిలోగా సమగ్రమైన నివేదిక ఇవ్వకపోతే చర్యలు తీసుకుంటామని ఎయిర్లైన్స్ని హెచ్చరించింది.
అహ్మదాబాద్ ఎయిర్ ఇండియా విమాన ప్రమాదం తర్వాత ఏఏఐబి నివేదిక అందడంతో Directorate General of Civil Aviation D G C A కీలక ఆదేశాలు జారీ చేసింది. అన్ని విమానాలలోని ఫ్యూయల్ స్విచ్లపై దర్యాప్తు చేయాలని ఆదేశాలు జారీ చేశారు. ఫ్యూయల్ స్విచ్లను తనిఖీ చేయాలని సూచించారు. ఈ నెల ఇరవై ఒకటిలోగా తనిఖీ నివేదికలను అందించాలని కోరారు. విమానం టేక్ ఆఫ్ అయ్యాక సెకన్ల వ్యవధిలో ఇంధన కంట్రోల్ స్విచ్లు ఆగిపోయినట్లు ఏఏఐబి నివేదిక వెల్లడించింది. పైలట్ ఎందుకు స్విచ్ ఆఫ్ చేసినట్లు మరో పైలట్ను ప్రశ్నించాడని, తాను స్విచ్ ఆఫ్ చేయలేదని మరో పైలట్ సమాధానం ఇచ్చినట్లు రిపోర్టులో వెల్లడించారు. కాక్పిట్లో ఇవే పైలట్ల ఆఖరి మాటలని ఏఏఐబి తెలిపింది. తర్వాత పైలట్లు మేడే కాల్ ఇచ్చినట్లు తెలుస్తోంది. ఇంధన కంట్రోల్ స్విచ్లు రన్ నుంచి కట్ ఆఫ్ అని స్టేటస్ చూపించినట్టు నివేదికలు వెల్లడించారు. పైలట్ కంట్రోల్ స్విచ్లను రన్ నుంచి కట్ ఆఫ్ గా మార్చారని కూడా పేర్కొన్నారు. పైలట్స్ అసోసియేషన్ మాత్రం ఏఏఐబిను తీవ్రంగా తప్పుపట్టింది. విమానాల్లో భద్రతా ప్రమాణాలపై ఇప్పటికే డీజీసీఏ తీవ్ర ఆందోళన వ్యక్తం చేసింది. అందుకే ఏఏఐబి నివేదికను సీరియస్ గా తీసుకున్నారు. దేశంలోని ప్రతి విమానంలో ఇంధన కంట్రోల్ స్విచ్లతో పాటు ఇంజిన్లను క్షుణ్ణంగా తనిఖీ చేయాలని ఆదేశించారు. రెండింజిన్లు పనిచేయకపోవడంతోనే సెకండ్ వ్యవధిలో ఎయిర్ ఇండియా విమానం కూలినట్టు ఏఏఐబి నివేదిక స్పష్టం చేసింది.